హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్కి స్వాగతం. ఈ నేను నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి బొంబాయి రవ్వ సెనగపిండి దోశ అండి. దాని కాంబినేషన్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా, టమాటా, వంకాయ చట్నీ అండి. ఇది అన్నిటికీ పనికి వస్తుందండి. వైట్ రైస్ కానీ, గారెలు కానీ, పునుగులు కానీ, దోశ కానీ, ఇడ్లీ కానీ నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి. ఇదిగోండి, మనకు కావలసిన బొంబాయి రవ్వ శనగపిండి దోశకి ఈ కప్పుతో రెండు కప్పులు బొంబాయి రవ్వ, ఒక కప్పు శనగపిండి. మనం ఒక నాలుగు పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టిన పేస్ట్ ఇది. నాలుగు పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టిన పేస్ట్, లైట్గా జీలకర్ర, సరిపడినంత ఉప్పు. మనము ఇప్పుడు వాటర్ పోసుకొని, తగినంత వాటర్ పోసుకొని పిండి కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసేలాగా బొంబాయి రవ్వ శనగపిండి దోశ కావలసిన పదార్థాలు ఇప్పుడు మనం ఇట్లా కలుపుకుంటున్నాం. శుభ్రం కలుపుకొని మనం ఒక అరగంట మనం మూత పెట్టుకొని ఉంచుకోవాలి. దానికి కావాల్సిన కాంబినేషను పుదీనా, కొత్తిమీర పచ్చడి కావాల్సిన ఐటమ్స్ పుదీనా, కొత్తిమీర, ఎల్లుల్లిపాయ రబ్బలు, పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక వంకాయ, ఇవన్నీ కలపోసి మనం ఒక చట్నీ తయారు చేస్తున్నాం. ఈ చట్నీ వచ్చేసి వైట్ రైస్లోకి బాగుంటుంది, దోశకి బాగుంటుంది, ఇడ్లీకి బాగుంటుంది, పునుగులు గారెలు అంటారు కదా, అన్నిటికీ ఉపయోగపడే చట్నీ అన్నమాట. మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం బాండీ పెట్టుకున్నాం కదా, ఆయిల్ పోసుకోవాలి. చట్నీకి ఆయిల్ పోసుకొని ఆ టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గే వరకు టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు నూనెలో మగ్గే వరకు వేయించుకోవాలి. మనం కొంచెం చింతపండు వేయాలి. చింతపండు కాస్త మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనము ఇవి శుభ్రంగా మగ్గిపోయినాయి కదా వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మనం పుదీనా ఇది కూడా వేసుకొని లైట్గా ఒక్క అర నిమిషం వేసుకోవాలి, ఎక్కువసేపు ఉండకూడదు. చూసారా, అట్లా మగ్గబెట్టుకోవాలి. ఎందుకంటే పుదీనా కొత్తిమీర కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ముందుగా మనం వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు మగ్గబెట్టుకున్నాం కదండి నూనెలో. ఈ పుదీనా కొత్తిమీర కూడా మగ్గాలి, అది అప్పుడు పచ్చి వాసన అనేది. మనం ఇప్పుడు మిక్సీ గిన్నెలో తీసుకు స్టవ్ కట్టేసుకు చిన్నుల్లిపాయ రబ్బలు, జీలకర్ర, సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్న పుదీనా, కొత్తిమీర, టమాటా, వంకాయ చట్నీ మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు మనం తాలింపుకి వేసుకుందాం. రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి తాలింపుకి. ఎల్లుల్లిపాయ రబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు.
మనం ఇప్పుడు చట్నీని ఇందులో యాడ్ చేసుకుందాం. శుభ్రం కలుపుకోవాలి తాలింపు వేసుకొని. ఇంతేనండి, పుదీనా కొత్తిమీర టమాటా వంకాయ చట్నీ రెడీ అయిపోయింది. పుదీనా కొత్తిమీర టమాటా వంకాయ చట్నీ. ఇప్పుడు మనం dosa వేసుకుందాం. మనం ఇప్పుడు బొంబాయి రవ్వ శనగపిండి బొంబాయి రవ్వ శనగపిండి dosa వేసుకుందామండి. ఇందులో మనం లైట్గా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు లైట్గా వేసుకోవాలి. జీలకర్ర, అందరూ మినప దోశ, పెసర దోశ, రాగి dosa అందరూ మామూలుగా వేసుకునేదే. ఇది డిఫరెంట్ అనమాట. శనగపిండి బొంబాయి రవ్వ dosa. ఒకవైపు కాలిందండి, రెండో వైపు తిరగేసుకుందాం. అయిపోయిందండి బొంబాయి రవ్వ శనగపిండి dosa. దాని కాంబినేషన్ వచ్చేసి పుదీనా కొత్తిమీర టమాటా వంకాయ చట్నీ.
ఇంతేనండి బొంబాయి రవ్వ శనగపిండి దోశ, పుదీనా, కొత్తిమీర, టమాటా, వంకాయ చట్నీ రెండు కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. మీరు కూడా అట్లా చేసుకుని తినండి, చాలా అమోఘంగా ఉంటుంది. ఈ దోశ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.